మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
పితృదోషం అనేది ఈతి బాధలను కలిగింపజేస్తుంది. ఇంట్లో ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందులు, యాక్సిడెంట్లు జరగటం, అనారోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలవ్వటం, పిల్లల ప్రవర్తనలో మార్పులు రావటం, మానసిక వ్యాధులు, వివాహంలో ఆటంకాలు, విడాకులు, సంతానం లేకపోవటం, కెరియర్లో ఉన్నత స్థితికి చేరుకోలేకపోవటం, అనుకున్న కార్యాలు జరగకపోవటం వంటి కారణాలు పితృదోషానికి సంబంధించినవి అని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇలాంటి కారణాలతో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వెంటనే పితృదోష నివారణ చేయాలి. పితృదేవతలకు శ్రాద్ధం ఇవ్వాలి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున పితృదేవతలను పూజించాలి. అలా కుదరకపోతే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మహాలయ అమావాస్య రోజున పూజ చేయాలి. పండితుల సూచన మేరకు నదీ ప్రవాహాల దగ్గర లేదా చెరువుల దగ్గర శ్రాద్ధం ఇవ్వాలి. అమావాస్య నాడు పితృదోషాలు తొలగిపోవాలంటే ఏ తిథిలో మరణించినా ఆ రోజున తర్పణాలు ఇవ్వటం మర్చిపోకూడదు. పితృదేవతలను పూజించినట్లయితే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. జీవిత లక్ష్యాలను చేరుకుంటారు. అమావాస్య నాడు నదుల వద్ద ఏర్పాటు చేసిన పూజా మండపాలలో ఇచ్చే దుస్తులను ధరించి పూజ కోసం రాగి పాత్రలను ఉపయోగించాలి. అరటి ఆకులను తీసుకుని పితృదేవతలకు వాటిల్లో నైవేద్యంగా పాయసం, అన్నం, పసుపు, కుంకుమ, గుమ్మడి ముక్కలను సమర్పించాలి. ఈ విధంగా సమర్పిస్తే చనిపోయిన వారు సంతృప్తి చెంది మనకు కావలసినవి సమకూరుస్తారు. అమావాస్య రోజు పితృదేవతలకు పూజ చేయటం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంకా జీవితంలో సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. పితృదేవతలు మన శ్రేయస్సును కోరుకుంటారు కాబట్టి అమావాస్య రోజున వారికి పిండ ప్రదానం చేయాలి. లేకుంటే కనీసం నీళ్ళైనా వదలాలి. అలా నదులు, చెరువుల దగ్గర చేయలేకపోతే ఇంట్లో పూజగదిని శుభ్రం చేసుకుని పితృదేవతలకు భోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆ అన్నాన్ని కాకులకు పెట్టాలి. ఇలా చేయటం ద్వారా అమావాస్య రోజున కాకుల రూపంలో పితృదేవతలు మనం పెట్టిన ఆహారాన్ని తీసుకుంటారని నమ్ముతారు. ప్రతి అమావాస్యకు పితృదేవతలకు పిండాలు పెడితే వారు సంతోషిస్తారు. సాధారణంగా పితృదేవతలు 7 గణాలుగా ఉంటారని, మొదటి 3 గణాలు వారు దేవతలు అమూర్తులుగా అంటే ఆకారం లేనివారిగా ఉంటారు. మిగిలిన 4 గణాలైన వారికి మాత్రం ఆకారాలు ఉంటాయి. పితృగణాలు దేవుళ్లతో కలిపి శ్రాద్ధాన్ని భుజిస్తాయని, భోజనంతో సంతృప్తి చెంది సుఖ సంతోషాలను మనకు ప్రసాదిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి.
పితృదేవతలను పూజిస్తే వారికి నైవేద్యాలను సమర్పిస్తూ సుఖంగా ఉంచుకుంటే తప్పకుండా అష్టైశ్వర్యాలు లభిస్తాయని, ఈతి బాధలు ఉండవని. అందుకే అమావాస్య రోజున మధ్యాహ్నం 12 గంటలలోపు పితృదేవతలను పూజించి వారికి శ్రాద్ధం ఇవ్వాలని పండితులు చెప్తున్నారు. కాబట్టి అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలను వదిలి ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో వాటి నుంచి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.